Breaking news, CM Revanth Reddy నేడు పలు సమీక్షలు నిర్వహించనున్నారు. ఉస్మానియా ఆస్పత్రి కొత్త భవనం నిర్మాణంపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించి నిర్మాణ పనులు వేగంగా జరగాలని అధికారులను ఆదేశించనున్నారు సీఎం రేవంత్. మధ్యాహ్నం 3 గంటలకు ఐసీసీసీలో ఎక్సైజ్ శాఖపై సమావేశం జరగనుంది. ఇక అనంతరం 5 గంటలకు విద్యుత్ శాఖపై సమీక్షించనున్నారు. ఈ సమావేశానికి సీఎస్ శాంతికుమారి, మంత్రులు, వివిధ శాఖల ఉన్నత అధికారులు హాజరు కానున్నారు. సీఎం రేవంత్ రెడ్డి నేడు పలు సమీక్షలు నిర్వహించనున్నారు. ఉస్మానియా ఆస్పత్రి కొత్త భవనం నిర్మాణంపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించి నిర్మాణ పనులు వేగంగా జరగాలని అధికారులను ఆదేశించనున్నారు సీఎం రేవంత్. ఇక మధ్యాహ్నం 3 గంటలకు ఐసీసీసీలో ఎక్సైజ్ శాఖపై సమావేశం జరగనుంది. అనంతరం 5 గంటలకు విద్యుత్ శాఖపై సమీక్షించనున్నారు. ఈ సమావేశానికి సీఎస్ శాంతికుమారి, మంత్రులు, వివిధ శాఖల ఉన్నత అధికారులు హాజరు కానున్నారు.